Hi hello, welcome to Rythu Samachara Vedika. Present వచ్చేసి మిరప తోటలో చాలా మంది రైతులు ఏంటంటే నల్లి నల్ల తామర ఎఫెక్ట్ వల్ల ఆకులు నల్లగా మాడిపోతున్నాయి, గ్రోతింగ్ అనేది పూర్తిగా ఆగిపోయింది, ముదురు బాగా వచ్చేసింది. సో దానికి ఎటువంటి కాంబినేషన్ నేర్చుకుంటే మనకు ఆ పై ముదురు కానీ కింది ముదురు కానీ అది పూర్తిగా క్లీన్ అయ్యి మనకు మంచి క్రాప్ సెట్టింగ్ అవడానికి ఎటువంటి మందులు స్ప్రే చేయాలనేది చాలా మంది రైతులు అడుగుతున్న క్వశ్చన్స్ ఇది. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ స్ప్రే చేసాము. సో మన తోట ఎంత నీట్గా ఉంది ఒకసారి చూడొచ్చు, మీరు చూపిస్తాను దగ్గర నుంచి. సో దానికి మనం ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలి. సో ఎందుకంటే నాకు గద్వాలు కానివ్వండి, బళ్ళారి కానివ్వండి, అదేవిధంగా మనకు ఎమ్మిగనూరు కానివ్వండి, అదోని కానివ్వండి, సో అటు నుంచి ఎక్కువ మంది రైతులు ఏంటంటే నల్లి నల్ల తామర అదేవిధంగా దోమ సమస్య అధికంగా ఉండడం ద్వారా ముదురు బాగా వచ్చేసింది, మనకు గ్రోతింగ్ అనేది లేదు. సో ఎటువంటి కాంబినేషన్ ఎంచుకుంటే మనకు ఆ ముదురుని కంట్రోల్ చేసుకోవచ్చు అనేది చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి దానికి వచ్చేసి బెస్ట్ కాంబినేషన్ చెప్తాను, రెండే మందులు అండి. సో దాన్ని బ్యాక్ టు బ్యాక్ 2 సార్లు కనుక స్ప్రే చేసుకున్నారనుకో, మొదటిసారి స్ప్రే చేసిన 5-6 రోజుల తర్వాత ఇంకోసారి మనం 2 మందులు బ్యాక్ టు బ్యాక్ స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆ పై ముదురు ఏదైతే ఉందో అది పూర్తిగా క్లీన్ అయ్యి మంచి చిగురు రావడంతో పాటు మనకు అన్ని రకాలుగా నీట్గా ఆకు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దానికి తర్వాత వచ్చేసి మనకు క్రాప్ సెట్టింగ్కి వచ్చేసి స్పిన్ని తడి ఆల్రెడీ చెప్పాము మనం. సో ఈ రెండు మందులు కనుక బ్యాక్ టు బ్యాక్ స్ప్రే చేసినట్లయితే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మొదట వచ్చేసి ఏంటంటే ఇది అండి మనకు ఓఆర్ ఆర్గానిక్ అర్బన్ రిపోల్, ఇది jessica, అందరికి తెలిసిన ప్రోడక్టే. సో jessica దాని కాంబినేషన్ వచ్చేసి decide, jessica అదేవిధంగా decide ఆల్రెడీ చాలా మంది రైతులు స్ప్రే చేశారు. ఎక్స్టర్నల్ అంటే మామూలు రిజల్ట్ లేదు. ఏదైతే కొన్నలు మాడిపోయి అదేవిధంగా మనకు ఆకులు నల్లగా మాడిపోయి ఉన్న తోటలు మంచిగా గ్రీనిష్గా మంచి గ్రోతింగ్తో చాలా నీట్గా రావడానికి ఈ jessica అదేవిధంగా decide, దీని కాంబినేషన్ వచ్చేసి అగ్రిప్రో కూడా కలుపుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంది రిజల్ట్. సో ఈ మూడు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే ఏదైతే ఆకు ముదురు కానివ్వండి, కింది ముదురు కానివ్వండి, మనకు ముడత అనేది పూర్తిగా క్లీన్ అయ్యి చిగురు మంచిగా నీట్గా వచ్చి పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యి దోమ నల్లి తామర అన్ని కంట్రోల్ అయ్యి మనకు చేను నీట్గా రావడానికి ఈ కాంబినేషన్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా స్ప్రే చేసిన తర్వాత 5-6 రోజుల తర్వాత మళ్ళీ మీరు ఇదండి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని 3D. So ఇది తెలియని వారు ఎవరు ఉండరు. సో అన్ని రాష్ట్రాల్లో ఈ ప్రోడక్ట్ అయితే అందరి తోటలో అయితే దీని స్ప్రేయింగ్ అయితే జరుగుతూ ఉంది ప్రజెంట్. సో స్పిన్ని 3D మనకు చాలా అంటే చాలా బాగా ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ అవుతుంది. సో ఇది ఒకటి క్రాప్ సెట్టింగ్ అనే కాదు, అన్ని రకాలుగా పనిచేస్తుంది మనకు.
తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, మనకు పూతల పురుగు కానివ్వండి, లద్దె పురుగు కానివ్వండి, ఆకు తొలుచు పురుగు కానివ్వండి, సో అన్ని రకాల పురుగు నివారణతో పాటు మొక్క మంచిగా గనుపులు బాగా రావడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి, ఆ వచ్చిన పూత అనేది క్రాప్ సెట్టింగ్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పూత కాత అయితే విపరీతంగా వస్తుందండి. మనకు చెట్టు నిండా పూత కాత కాయలు కనబడాలంటే ఖచ్చితంగా స్పిన్ని 3D స్ప్రేయింగ్లు అయితే జరుగుతూనే ఉండాలి. సో ఆ విధంగా చాలా మంది రైతులు స్ప్రే చేస్తున్నారు. సో మనకు చాలా మంది రైతులు కామెంట్ కూడా చేస్తున్నారు, చాలా బాగుంది అన్న స్పిన్ని 3D, మంచి క్రాప్ సెట్ అవుతుంది, తోట చాలా నీట్గా వస్తుందని చాలా మంది రైతులు అంటున్నారు. సో ఆ విధంగా మనకు ఖచ్చితంగా వస్తుందండి. స్పిన్ని 3D spray చేసిన తర్వాత దాదాపు 10 నుంచి 15 రోజుల వరకు మీరు మందు కొట్టాల్సిన అవసరం లేదు, అంత బాగా పనిచేస్తుంది, ఎక్కువ రోజులు పనిచేస్తుంది. వచ్చేసి మనకు ఆయిల్ బేస్లో ఉండడం ద్వారా ఏంటంటే ఎక్కువ రోజులు పనితనం అయితే చూపిస్తుంది. ఇది స్పిన్ని 3D అనేది టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని 3D అండి. సో ఈ డబ్బా మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి, లేకుంటే ఫోటో అన్న తీసుకొని మీరు షాప్లో చూపించి ఇది తీసుకోండి. ఎందుకంటే చాలా మంది రైతులు ఇది అది సేమ్ అని చెప్పేసి చాలా మంది రైతులు ఇస్తున్నారు వేరే మందులు. సో చాలా మంది రైతులు నాకు కాల్ చేసి చెప్పారు ఆ విధంగా. సో ఖచ్చితంగా మీరు దీని మీద నేను నెంబర్ కూడా యాడ్ చేస్తాను, కావాలంటే ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఇది కన్ఫర్మ్ చేసుకొని తీసుకోండి, స్ప్రే చేయండి. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఇది స్పిన్ని 3D అండి. మనకు ఇందులో 2 లిక్విడ్ బాటిల్ ఉంటుంది, అదేవిధంగా మనకు ఒక పౌడర్ ఉంటుంది. సో ఈ మూడు కాంబినేషన్లో కలిపి ఉంటుంది స్పిన్ని 3D. So మనకు కాత పూత బాగా రావడానికి, గనుపులు మంచిగా వచ్చి పూత కాత బాగా రావడానికి, క్రాప్ సెట్టింగ్ బాగా అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు ముడత సమస్య కానివ్వండి, పురుగు సమస్య కానివ్వండి, దోమ నల్లి కానివ్వండి, సో అన్నింటినీ సమర్థవంతంగా నివారించడానికి, క్రాప్ సెట్టింగ్ మంచిగా అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో jessica, అదేవిధంగా decide, అదేవిధంగా స్పిన్ని 3D ఈ బ్యాక్ టు బ్యాక్ ఇవి కనుక స్ప్రే చేసినట్లయితే ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ అవుతుంది. మనకు తోట చాలా నీట్గా రావడంతో పాటు మంచి క్రాప్ సెట్ అవ్వడానికి ఈ కాంబినేషన్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. బళ్ళారి రైతులు చాలా మంది రైతులు స్ప్రే మాకు కాల్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ మీరు బ్యాక్ టు బ్యాక్ స్ప్రే చేయండి. ఖచ్చితంగా మీకు ఆ ముదురు సమస్య అనేది పూర్తిగా క్లీన్ అయ్యి మనకు మంచి క్రాప్ సెట్టింగ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ స్ప్రే చేయండి అండి. jessica, అదేవిధంగా decide, అదేవిధంగా మీకు స్పిన్ని 3D, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది, మంచి క్రాప్ సెట్ అవుతుంది. Thank you అండి.